Siddipet జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద గురువారం అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, కీర్తిశేషులు మర్యాల రాములు శాంతమ్మ దంపతుల వర్ధంతి సందర్భంగా వారి కుమారులు మర్యాల లింగం, శ్రీనివాస్, మురళి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధి భిక్షపతి, ఐత సత్యనారాయణ, తోట భిక్షపతి, జిల్లా రాములు, నాగరాజు, వెంకటేష్, శ్రీహరి, బుద్ధ శంకరయ్య, కాపర్తి వైకుంఠం, నోముల మహేందర్, సాయికుమార్, గందే సంతోష్, మర్యాల లింగం, శ్రీనివాస్, మురళి తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ పట్టణంలో ప్రతి అమావాస్య రోజు కానీ, మా ఆర్యవైశ్యుల దశజన్మ కర్మ రోజు కానీ, ఎవరైనా బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ, ఇలాంటి కార్యక్రమాలకు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో 5 సంవత్సరాల నుండి నెలకు 10 సార్లు తప్పకుండా అల్పాహారమే కానీ, అంబలి పంపిణీ కానీ, మజ్జిగ పంపిణీ కానీ, ఈ అన్నప్రసాద వితరణే కానీ కంటిన్యూగా మా తోట భిక్షపతి ఆధ్వర్యంలో, నంగునూరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, మా భిక్షపతి గారు, ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో మా శేఖర్ గారు, మా మర్యాల శ్రీనివాస్ గారి తండ్రి అయినటువంటి రాములు, మర్యాల రాములు, శాంతమ్మ గారి జ్ఞాపకార్థము ఈరోజు వారి కుమారులైనటువంటి లింగం గారు, మర్యాల శ్రీనివాస్ గారు, మర్యాల మురళి గారు ఈరోజు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఒక 50 కిలోల అన్నదానము ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులకు, వారి తల్లిదండ్రులకు ఆ పరలోకంలో మోక్షం జరగాలని, వారు పరలోకంలో ఉండి వీరి కుటుంబాలను నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతో ఉండాలని ఆ వాసవి మాత, ఆ అయ్యప్ప స్వామి కృపా కటాక్షములు వీళ్ళ కుటుంబాలపైన ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ఆర్యవైశ్య పెద్దలందరికీ, మా మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.